ఐదేళ్ల వైకాపా పాలనలో రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారని పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ధ్వజమెత్తారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా అల్లూరి జిల్లా పాడేరులో పర్యటించిన షర్మిల జగన్ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. రాష్ట్రాన్ని పూర్తిగా గంజాయిమయం చేశారని ఆరోపించారు.
5 సంవత్సరాలు అయిపోయింది ఎన్నికలు వచ్చి. ఎన్నో ముఖ్యమంత్రులను చూశారు, రాజశేఖర రెడ్డి గారి సైతం చూశారు. ఇదే గిరిజనుల కోసం 20 లక్షల ఎకరాలకు పోడు భూములకు పట్టాలు ఇచ్చిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. మళ్ళీ అలాంటి పరిపాలన వచ్చిందా? జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్నారు. బాక్సైట్ తవ్వకాలు జరుగుతున్నాయి, అక్రమాలు జరుగుతున్నాయి అని ఎన్ని ఆరోపణలు వచ్చినా ఇంతవరకు ఒక ఎంక్వైరీ అయినా పడిందా అన్న? 7 హైడ్రో పవర్ ప్రాజెక్టులు అదానీ లాంటి వాళ్లకు కట్టబెట్టేశారు. ఇక్కడ ప్రాంతాల్లో అన్యాయం జరుగుతుంది 100 గ్రామాలకు పైగా. మీ మేలు గురించి ఆలోచన చేశారా జగన్మోహన్ రెడ్డి గారు? మరి వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది. ఎస్టీలకు పావలా వడ్డీకే రుణాలు ఇస్తాను అని చెప్పలేదా? ఇచ్చారా అన్నా? మెడికల్ కాలేజ్ అన్నారు, ఇంజనీరింగ్ కాలేజీలు అన్నారు, ఏం కట్టారు? ఓట్లేసే సమయం వచ్చింది కాబట్టి అడుగుతున్నాం, ఆలోచన చేయండి. మన రాష్ట్రం ఒక్క అడుగైనా అభివృద్ధిలో ముందుకేసిందా? 10 కొత్త పరిశ్రమలైనా వచ్చాయా మన రాష్ట్రంలో? మన అభివృద్ధి ఎట్లా జరుగుతుంది? మన బిడ్డలకు ఉద్యోగాలు ఎట్లా వస్తాయి? పక్కన అన్ని రాష్ట్రాలు వేగంగా దూసుకుపోతున్నాయి. ఇదేనా మన భవిష్యత్తు? జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ప్రత్యేక హోదా కోసం నిరాహార దీక్షలు చేశాడు. ఆ రోజుల్లో చంద్రబాబును ఛాలెంజ్ చేశాడు, ముకుమ్మిడి రాజీనామాలు చేద్దాము రండి, ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూద్దామన్నాడు. నాకు అధికారం ఇవ్వండి, నాకు ఎంపీలను ఇవ్వండి, బీజేపీ మెడలు వంచి మరీ ప్రత్యేక హోదా తీసుకొస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి మీరు అధికారం ఇచ్చి 5 సంవత్సరాలైందే, ఈ 5 సంవత్సరాలలో ప్రత్యేక హోదా వచ్చిందా? ప్రత్యేక హోదా గురించి కొట్లాడే వాళ్ళు ఉండాలి కాబట్టే రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరింది. ఒక్క రాజధాని అయినా ఉందా అన్న మనకి? 3 రాజధానీలు కడతానన్నాడు, కట్టాడన్నా? కట్టెడు మట్టన్నా తీసిపోసారా? ఈసారి ఓటు వేసేటప్పుడు మీ బిడ్డల గురించి ఆలోచన చేయండి. 2,30,000 ఉద్యోగాలు ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నాయని చెప్పిన వాళ్ళు ఈ రోజు వరకు కూడా అదే ప్రభుత్వ శాఖల్లో 2,25,000 ఉద్యోగాలు ఖాళీగానే ఉన్నాయి. మరి 5 సంవత్సరాలు వీళ్ళు ఏం చేశారు? గుడ్డి గుర్రాలకు పళ్ళు తోమారా? ఎప్పుడు పని చేశారు? మళ్ళీ వీళ్ళకి అధికారం ఇవ్వాలనా? దేంట్లో అభివృద్ధి చెందిందంటే మద్యంలో చెందింది. కంటైనర్లలో డ్రగ్స్ వస్తున్నాయంటే ఇక మన బిడ్డల భవిష్యత్తు ఏం కావాలి? గంజాయి మయం కావాలి. మేనిఫెస్టో నాకు బైబిల్తో సమానము, ఖురాన్తో సమానము, భగవద్గీతతో సమానం అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. అయిందన్నా మద్యపాన నిషేధం? అవ్వకపోక ఈ రోజు సర్కారే మద్యం అమ్ముతుంది. ఏది ఒక పద్ధతే లేకుండా పోయింది. వీళ్ళకు వదిలేస్తే రాష్ట్రాన్ని దోచేస్తారు, రాష్ట్రాన్ని అమ్మేస్తారు. చంద్రబాబు గారు 2 లక్షల కోట్ల అప్పు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు 8 లక్షల కోట్ల అప్పు చేశారు. ఈరోజు ప్రజల గురించి ఆలోచన చేసిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక 2 లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి, పెన్షన్లు 4,000 అవుతాయి, వికలాంగుల పెన్షన్లు 6,000 అవుతాయి. అన్నా ఇవన్నీ జరగాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి.